Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే మేమైతే హోగానికల్కి వెళ్తున్నాం అనమాట. సో హోగానికల్కి జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో తిరుపతి నుంచి 10:30కి బస్ అనమాట. సో 10:30 నుంచి 4:30కి వచ్చేసి కృష్ణగిరిలో దిగుతాం అనమాట. సో ఇప్పుడు మేము కృష్ణగిరిలో ఉన్నాం అనమాట. మేము ఎర్లీగా దిగిపోయాము, 3-3:30కి అంతా దిగిపోయాం అనమాట. సో 4:30కి బస్ వచ్చింది. సో బస్ చూస్తే ఫుల్గా ఉందన్నమాట, ఫుల్ క్రౌడీగా ఉన్నారు. సో వీకెండ్స్లో అలాగే ఉంటుందంట. అయితే బస్ దగ్గరకు వచ్చి చూసాము ఇదేనా కాదా అని. సో హొగానికల్ అని రాసింది, ఓకే ఎక్కేసాము. సో ఎక్కిన తర్వాత డైరెక్ట్ హొగానికల్కి వెళ్తుందేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ వెళ్ళలేదు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి బస్ స్టాండ్లో ఫ్లవర్ షాప్ ఒకటి ఉండింది. సో ఆ ఫ్లవర్ షాప్లో ఈ సంపంగి పూలు ఉన్నాయన్నమాట. భలే స్మెల్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చూస్తే పక్కనే షాప్ ఉందన్నమాట. తమిళనాడులో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కట్టి అమ్ముతుంటారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో చూడగానే భలే నచ్చాయి అనమాట, తీసుకుందాం అనుకున్నాం. ఇంకా తీసుకున్నా ఇంకా కాసేపట్లో మేము వాటర్ ఫాల్కి వెళ్తాం, పాడైపోతాయి ఎందుకులే వేస్ట్ చేయడం అని తీసుకోలేదన్నమాట. సో చాలా అంటే చాలా బాగా నచ్చాయి ఫ్లవర్స్ అయితే. సో ఒక రోజు మాత్రం తీసుకొని బ్యాగ్లో పెట్టుకున్నా, అది ఎక్కడో పడిపోయిందనమాట. సో ఫైనల్లీ ఇంకా బస్ అయితే ఎక్కేసాము. ఇలా మా సిచ్యువేషన్ అయితే ఇదన్నమాట. సో ఫుల్ క్రౌడ్ ఉన్నారు, ఇంకా పిల్లల్ని పెట్టుకొని ఇంకా మేము భరత్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఇంకొక ఫ్యామిలీ చాలామంది వచ్చామన్నమాట. సో ఫైనలీ ఇలా కాసేపు నించొని జర్నీ చేసాము. తర్వాత సీట్ అయితే దొరికింది. ఫైనలీ మళ్ళీ ధర్మగిరిలో దిగి ధర్మగిరి నుంచి మళ్ళీ బస్ ఎక్కామన్నమాట హొగానికల్కి. ఇంత జర్నీ ఉంటుందని తెలిస్తే అసలు వెళ్ళేదాన్ని అయితే కాదు నేను. సో ఇది హొగానికల్కి వెళ్ళే రూట్ అనమాట. చాలా ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడంగానే వావ్ అనుకున్నాను అనమాట. సో గ్రీనరీ ఇట్లా హిల్ స్టేషన్ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే గ్రీనరీ ఉనిందంటే ఇంకా పిచ్చిగా ఉంటుంది అనమాట. That foggy foggy morning మార్నింగే ఫాగీగా ఉనిందనమాట. సో మేము 6-6:30కి అంతా రీచ్ అయిపోయాము. సో జర్నీనే కాస్త చిరాగ్గా విసుగ్గా అనిపించింది అనమాట. సో ఇది లైట్గా ఘాట్ లాగా అనిపిస్తుంది కానీ ఘాట్ అయితే కాదు, మంచిగా అయితే ఉందన్నమాట ఈ వ్యూ అంతా. సో ఈ వ్యూనంతా ఎంజాయ్ చేస్తూ పోయాము. కానీ ఒక పక్క నిద్ర వస్తూనే ఉందన్నమాట. బస్ ఎక్కినప్పటి నుంచి అసలు జర్నీలో నేను నిద్రపోయేదాన్ని కాదు. ఈ మధ్య జర్నీ అంటే బస్ ఎక్కి ఎక్కంగానే నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఓన్ వెహికల్స్లో ప్లాన్ చేసుకోవడం బెటర్ అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇది లాంగ్ డిస్టెన్స్, చాలా లాంగ్. ఎవరో మా ఫ్రెండ్స్ అంతా చెప్పారు 7 అవర్స్ జర్నీ చేస్తే సరిపోద్దని. సో ఫైనల్లీ మేమంతా రీచ్ అయిపోయామన్నమాట ఇక్కడికి. సో మేము ముందుగానే గైడ్ని బుక్ చేసుకున్నాము. జనరల్గా గైడ్ అవసరం లేదండి మనకి, ఇక్కడ వెళ్ళంగానే మనకు బోటింగ్ ఉంటుంది. సో ఆ బోటింగ్ వాటర్ ఫాల్ తప్ప ఇక్కడ ఏం లేదు. ఇంకా ఫుడ్ అనేది మనం ప్రిపేర్ చేయించుకోవచ్చు అనమాట. సో అదొక్కటే. దట్టు మీరు ఫుడ్ ఇక్కడ ఒక్క రోజు స్టే చేయాలన్నా 2 రోజులు స్టే చేయాలన్నా ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్తాను. ఇప్పుడు ఫుడ్ ఇక్కడే ప్రిపేర్ చేసి ఇస్తారు అని చెప్పేసి చెప్పారు. సో డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అవ్వడానికి రూము, బేసిక్ రూము జస్ట్ 2 అవర్స్కి 1000 రూపీస్ అంట. ఇంకా పబ్లిక్ వాష్రూమ్స్ దగ్గర మనకి ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ ఉంటాయి. సో అక్కడ కూడా చేసుకోవచ్చు అంట. సో అక్కడ కూడా పర్ పర్సన్ 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. So that's okay. కాకపోతే ఈ రూమ్స్ 2 అవర్స్కి 1000 ఏంద్రా అయ్యా అనిపించింది. సో ఇక్కడి నుంచి ఆ వాటర్ ఫాల్ అంతా, అదే వాటర్ ఫ్లోటింగ్ అంతా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడే నియర్లో ఉందని అర్థమవుతుంది, కానీ ఒక్కసారి చూసేంత వరకు మనకి ఏది ఎక్కడ ఉందనేది తెలియదు అనమాట. సో అంతే, ఆల్మోస్ట్ అందరూ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఫస్ట్ అయితే ఫిషెస్, తర్వాత నాన్ వెజ్ తినడానికి ఇక్కడ నాన్ వెజ్ బాగా కుక్ చేస్తారంట, స్పెషల్ థింగ్స్ అంట ఇక్కడ. సో దానికోసం అని సో ఫస్ట్ ఏం చెప్పారంటే గైడ్, ఫస్ట్ అక్కడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసేయండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మనం ఫిష్ మార్కెట్ అండ్ హెన్ మార్కెట్కి వెళ్ళి అక్కడ కావాల్సినవి మనం చూస్ చేసుకొని ఇస్తే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు అని. సో ఈ సూట్స్ అయితే నాకు బాగా నచ్చాయి అనమాట. సో ఇది మల్టీపర్పస్, అంటే గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరు వాడుకోవచ్చు అంట. సో తీసుకుందాం అనుకున్నా కానీ మళ్ళీ ఎందుకో తీసుకోలేదన్నమాట. సో ఫైనలీ మేమైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చేసాము. సో బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడ వచ్చేసి నాన్ వెజ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎట్లుంటుందో ఏమోలే, ఎలాగో ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేయించుకుంటున్నాం కదా అన్నట్టు ఇంకా సైలెంట్ ఉండిపోయామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేచురల్గా కట్ల పొయ్యి మీద ఇడ్లీ అండ్ సేర్వా ఇంకా సాంబార్ అన్నీ కుక్ చేస్తున్నారు. సో మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాము. సో ఇడ్లీ, దోశ ఇట్లా బ్రేక్ఫాస్ట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో కారం అయితే మాత్రం చాలా బాగుంది, చట్నీ, కారం, సాంబార్ మాత్రం సూపర్ అయితే ఉంది. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. కాకపోతే ఇక్కడ కుక్ చేయించుకోవడానికి మాత్రం చాలా కాస్ట్ చార్జ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఈ పిల్లిని చూస్తే టైగర్ని చూసినట్టుంది, అంత బొంతగా ఉంది, బుడ్డగా. దాని టైల్ చూస్తే అనిపిస్తుంది వామ్మో ఇంతలా ఉంది ఏంటి అని చెప్పి. సో మా పాప భయపడి కాళ్ళు ఎత్తి పైన పెట్టుకొని కూర్చుందనమాట. అదేమో మేము తినేంత వరకు అక్కడే కూర్చోంది. బొద్దుగా ఉంది పిల్లి మాత్రం, సూపర్ ఉంది. ఇంకా దోశ కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పేసుకున్నాము. సో పెద్ద పెద్ద దోశలు ఇచ్చారు అయితే. ఇంకా ఫైనలీ మేము ఇక్కడ మార్కెట్కి అయితే వచ్చేసాం, ఫిష్ మార్కెట్కి. సో ఫిషెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, కానీ మనకి దొరికే ఫిష్ కాకుండా ఇక్కడ వెరైటీ ఫిషెస్ ఏమైనా ఉంటే ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాము. అంటే పామ్స్, లైక్ పాంప్లెట్స్ అంటారు కదా, సో కొంచెం వెడల్పుగా పెద్దవిగా ఉంటాయి కదా, సో అవి ట్రై చేద్దామంటే గైడ్ ఏం చెప్పాడంటే అవన్నీ హైబ్రిడ్ మేడం, అవన్నీ వద్దు, కొంచెం నార్మల్గా ఉన్నవి తీసుకోండి అని చెప్పేసి. సో హెన్ అయితే మేము ఫస్ట్ సెలెక్ట్ చేసేసాము. సో సెలెక్ట్ చేసి ఫిష్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్తున్నాం. 1.25 కేజీ ఉంది, దానికి వాడు 800 రూపీస్ ఛార్జ్ చేశాడనమాట.
సో వాళ్ళు కట్ చేసి అంతా రెడీ చేసి ఇచ్చిన తర్వాత దానిలో బోన్స్ తప్ప ఇంకేం లేవన్నమాట తినడానికి. సో ఇలా డ్రెస్సింగ్ చేసేసి దాన్ని బాగా కాల్చి ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత కుక్ చేయడానికి సపరేట్గా మళ్ళీ చార్జెస్ అనమాట. ఈ హెన్ తీసుకోవడానికి 800 రూపీస్ అండ్ ఫిష్ పర్చేస్ చేయడానికి ఫిష్ ఒక కేజీ నార్మల్ ఫిష్ అయితే ఒక కేజీ 180 రూపీస్ అంట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి కదా, సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంది. సో ఇలా నీట్గా డ్రెస్సింగ్ చేసేసి దానికి పసుపు రాసి దాన్ని ఫైర్తో కాల్ చేస్తున్నారనమాట. కాల్ చేసి ఇంకా మళ్ళీ దాన్ని పీసెస్ కింద కొట్టించేస్తారంట. అయితే దాని కాళ్ళు కూడా వేసేసారనమాట. కింద ఉంటాయి కదా ఇలా వెడల్పుగా, ఆ కాళ్ళు కూడా కొట్టేసేసారు. దాన్ని చికెన్ 65 చేసి మాకు ఇచ్చారు. దాన్ని తిన్నామా చచ్చామా, మొత్తం బోన్సే తప్ప ఇంకేం లేదు. మేమైతే ప్లాన్ చేసుకునింది ఏంటంటే ఫుడ్ అంతా ఇక్కడే ప్రిపేర్ చేయించేసుకుందాము, రైస్, రసము, ఇంకా ఫిష్ కర్రీ. ఫిష్ అయితే ఫ్రై చేయించుకొని నాటుకోడి పులుసు చేయించుకుందాం అనుకున్నాము. అక్కడ చూస్తే సీన్ రివర్స్ అయిందనమాట. కుక్ చేయడానికి, ఓన్లీ కుక్ చేయడానికి మాత్రం 1600 అంట, అక్షరాల 1600. అది మేము అనుకున్నాము అదేదో హోటల్కి వెళ్ళి తింటే కూడా మనకి అంత అవ్వదు, ఎన్ని వెరైటీస్ తీసుకున్నా అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఈ ఫిషెస్ ఏదో వెరైటీగా ఉంది ట్రై చేద్దాము అని చెప్పేసి అంటే, ఇవి హైబ్రిడ్ మేడం వద్దు అని చెప్పేసి అన్నాడు. కానీ డిఫరెంట్గా ఉంది, దీనిలో బోన్స్ ఏమి ఉండవంట. అయితే ఇవి మనకి దొరికే ఫిషెస్ ఇవన్నీ, సో ఇవైతే తీసుకోండి అని చెప్పేసి అన్నాడు. సరేలే ఏదో చెప్తున్నారు కదా ఇంకా ఎందుకు వినకుండా ఉండడం అని చెప్పి సరేలే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. ఫైనలీ 1600 కుకింగ్కి అండ్ 800 కోడి కొన్నందుకు అండ్ ఫిషెస్ వచ్చి ఆల్మోస్ట్ ఒక 300. తర్వాత ఇంకేదైనా ఎక్స్ట్రా ఐటమ్ చేస్తే ఆల్మోస్ట్ 3500 కుకింగ్కి మాత్రమే పే చేయాల్సి వస్తుంది. ఇవాల్టి వీడియో ఇక్కడికి స్టాప్ చేసి మళ్ళీ రేపటి వీడియోలో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai, Madhaviraju vlogs. Bye bye.